మా ఆడబిడ్డలు హుషారుగా ఉన్నారా? మీ ఉత్సాహం చూస్తా ఉంటే ఉధృతంగా తెలుగుదేశం పార్టీ గాలి వీస్తా ఉంది ఇక్కడ. నేను చాలా మీటింగులు చూశాను, కానీ ఇంత స్పందన మాట్లాడక మునిపే మీరందరూ ఆకాశంలోకి ఎగురుతున్నారు. దీన్ని బట్టి చూస్తే మీరందరూ నిర్ణయించుకున్నారు, గెలిసేది మిత్రపక్షాల అభ్యర్థులే. అవునా కాదా తమ్ముళ్ళు, చెల్లెలు, అక్కలు అందరూ చెప్పాలి. సూళూరుపేట జన సునామీ. ఈ సభ రాష్ట్రానికి శుభ సూచకం. శిశుపాలుడు వంద తప్పులు చేసినప్పుడు శ్రీకృష్ణుడు క్షమించాడు. ఈ సైకో జగన్ వెయ్యి తప్పులు చేశాడు.